చెప్పుడు మాటలు విని చెడిపోయిన ఒక భార్య కథే ఈ సినిమా. మూవీ ఓపెనింగ్ సీన్లో మన హీరో ఫ్రాంక్ ఏప్రిల్ని ఒక మొదటిసారిగా పార్టీలో కలుసుకుంటాడు. ఆ పార్టీలో ఆస్పైరింగ్ యాక్ట్రెస్ అయిన ఏప్రిల్ని చూడగానే మనోడు ప్రేమలో పడిపోతాడు. తర్వాత వారిద్దరూ ప్రపోజ్ చేసుకోవడం, మ్యారేజ్ చేసుకుని వారిద్దరికీ పిల్లలు పుట్టడం కూడా జరిగిపోతుంది. అయితే ప్రేమలో ఉన్నట్టు ఫ్రాంక్ ఇప్పుడు లేకపోవడంతో ఫ్రాంక్ ఏప్రిల్ల మధ్య ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉంటాయి. కానీ భార్యాభర్తల బంధం వల్ల వారిద్దరూ కలిసే ఉంటూ వారి ఉద్యోగాలను చేసుకుంటూ ఉంటారు. ఫ్రాంక్ ఆఫీస్లో ఉన్న తన కొలీగ్తో కాస్త ఎక్కువ పరిచయాన్ని పెంచుకుంటూ ఉంటాడు. మరోవైపు ఇంట్లో ఉన్నటువంటి ఏప్రిల్ మాత్రం యాక్టర్ కావాలనే తన కల ఫ్యామిలీ రావడంతో తీరకపోవడం వల్ల ఇంట్లోనే పక్కింట్లో వాళ్ళతో మాట్లాడి మెంటల్గా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. కానీ ఫ్రాంక్ మాత్రం తన కొలీగ్తో డిన్నర్లకు వెళ్తూ డేట్లు చేస్తూ ఉంటాడు. ఇలా ఒకరోజు తనతో కలిసి రొమాన్స్ చేసి వచ్చిన తర్వాత తన ఫ్యామిలీని చూసినటువంటి ఫ్రాంకీ తను చేసిన తప్పుకి తన భార్యని సారీ అడిగి క్షమించమని అడుగుతాడు. ఇక అప్పటి నుంచి వారి మధ్య చిన్న చిన్నగా పెద్ద గొడవలు మొదలవుతూ ఉంటాయి. అది చాలా పెద్ద గొడవలకే దారితీస్తాయి. ఫలితం వారిద్దరి మధ్య ఉన్నటువంటి ఫిజికల్ రిలేషన్షిప్ కూడా దూరం అవుతుంది. దాంతో ఫ్రాంక్ వారిద్దరి మధ్య ఉన్న దూరాన్ని తగ్గించడానికి తన ఆఫీస్లో తను ప్యారిస్కి వెళ్తున్నా అని చెప్పి తన భార్యను సంతోషపెట్టడానికి తనకు కూడా ఆ ప్యారిస్ టికెట్లు బుక్ చేసి అక్కడికి వెళ్ళాలనుకుంటాడు. కానీ ఫ్రాంక్ కొలీగ్స్ అందరూ తనను చూసి ప్యారిస్కి వెళ్ళడం, అక్కడ కొత్త జాబ్ దొరకడం వీలు కాదని తనను కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారు. కానీ కేవలం ఫ్రాంక్ ఏప్రిల్ కోసమే అక్కడికి వెళ్ళాలనుకుంటాడు. కానీ ఇంతలో ఏప్రిల్ ప్రెగ్నెన్సీ అని తెలియడంతో వారు వెళ్ళే ప్రోగ్రాం క్యాన్సిల్ అవుతుంది. అయితే ఇక అప్పటి నుంచి వారి మధ్య మళ్ళీ గొడవలు మొదలవుతాయి. అందుకు ఏప్రిల్ బాగా ఆలోచించి తన భర్త తన మాట వినకపోవడానికి కారణం తను ఇప్పుడున్న ప్రెగ్నెన్సీ అని భార్య మూర్ఖంగా ఆలోచించి తన కడుపులో ఉన్న బిడ్డని తనే నాశనం చేయాలని సెల్ఫ్ అబార్షన్ చేసుకుంటుంది. అది వికటించడంతో ఏప్రిల్ అక్కడికక్కడే చనిపోతుంది. ఇది తెలుసుకున్నటువంటి ఫ్రాంక్ తన పిల్లల్ని చూసుకోవడానికి జీవోత్సవంలా బతికే ఉంటాడు. యాక్చువల్గా ఇది వినడానికి చాలా సింపుల్ స్టోరీగానే ఉన్న ఫ్యామిలీ బంధాల వలన ఒక పర్టికులర్ హౌస్ వైఫ్స్ ఎలా నరకయాతన అనుభవిస్తున్నారనే విధానాన్ని ఈ మూవీ బాగా చూపిస్తుంది. దీని పేరే the revolutionary road.